రెండు మూడు మాత్రం కొద్దిగా ఆర్థిక ఇబ్బందులతో ఆగిపోయింది.
మళ్ళీ కూడా కొన్ని
లైట్లు కావచ్చు, ఇవి కూడా సార్ దృష్టి తీసుకుపోయినాం, తీసుకు ఖచ్చితంగా మంజూరు చేస్తాడు. రెండవది ఇంకా కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ, వాళ్ళు కూడా కొన్ని ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయండి. రెండోది ఆ పూర్తి స్థాయిలో కట్టుకోని పరిస్థితి ఉన్న వాళ్ళకు కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మంజూరు. కొన్ని ఆ కింది ప్రాంతంలో కాదు,
రాజు
ఇళ్ళ ఇళ్ళ కూడా
ఎండల కంటే ఎక్కువ అది
అవును
అంత వడదు సడన్గా ఒకసారి వరదలు అంటారు కదా.
అవును సడన్ గా.
దగ్గర మీదే ఉన్నాం ఒంటి గంట
కార్లు ఇక్కడనే ఉన్నాయి కార్లు
ఆ, కార్లు అంటే మాయి కాదు, మేము ఇక్కడ పెట్టించుకునే వాళ్ళు.
చూస్తున్నా ఇప్పుడు
ఆ, ఇంత వచ్చినాయి అన్న.
చూసి చెప్తున్నా అంతా అదే చూస్తున్నాను. మన హుజూరాబాద్ మండలంలోనే ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే సంవత్సరంలో ఎంతైతే కావాలో నిన్న రాత్రి నాలుగైదు గంటలనే అంత నమోదవుడుతోని హుజూరాబాద్లో కొన్ని వార్డులలో, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు, గాంధీనగర్లో కానివ్వండి, మామిళ్ళవాడ కానివ్వండి, లేకపోతే కాకతీయ కాలనీలో, బుడగజంగాల కాలనీలో, ఇప్పుడు సెవెంటీన్త్ వార్డుల కొన్ని వార్డల్లో ఏదైతే నీటి ఇల్లు లోపలికి వచ్చుడు జరిగిందో మరి వాళ్ళ అందరినీ రాత్రే మేము కమిషనర్లతో మాట్లాడి, మా సిబ్బందితో మాట్లాడి, ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రాత్రిరంతా వాళ్ళని ఇక్కడ ప్రతాప్ సాయి గార్డెన్స్లో తీసుకుపోయి వాళ్ళ వసతులు పెట్టి భోజన వస్తువులు చేయించి, ఒకసారి మళ్ళీ నీళ్లు తక్కువైన తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర దింపడం జరిగింది. ఈ చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఏవైతే ఇవి ఈరోజు ఈ నాలుగైదు వాడల్లా మేము అందరం కమిషనర్తో పాటు ఎంఆర్ఓ, ఆర్డీఓ వాళ్ళందరితో పాటు ఇక్కడ ఈ ఏరియాల సమీక్షించి శాశ్వత పరిష్కారం చేయాలి. మా కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం ఇప్పుడు ఏంటంటే వీటికి శాశ్వత పరిష్కారం కావాలి. ఎందుకంటే ఫండు తక్కువ ఫండ్ అంటే ఎమ్మెల్యే ఫండ్, ఎంపీ ఫండ్ అని మనం ఎంత పెట్టినా ఒక ప్రాంతానికి అవుతుంది, ఇంకో ప్రాంతం కనెక్టివిటీ ఉంటలేదు. సో దీన్ని మేము కలెక్టర్తో కూడా ఇలా మాట్లాడడం జరిగింది. హుజూరాబాద్ పట్టణానికి సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ ఒక మాస్టర్ ప్లాన్ అనేది ఒకటి తయారు చేయించి ఫండ్ ఎంత దానికి అవుతుంది ఎస్టిమేట్ చేయించి మరి ఫండ్తో ఒకటేసారి మనం పనులు చేపిస్తే ఈ వరద అంతా ఇట్లాంటి విపత్తులు వచ్చినప్పుడు హుజూరాబాద్ పట్టణం ముఖ్యంగా ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఇంత పడ్డా దాదాపు ఎనభై శాతం ఎనభై శాతం వార్డులలో ఇబ్బంది జరగలేదు దేవుడి దయ వల్ల. కానీ అక్కడ కూడా మన అధికారులు కూడా ఎప్పటికప్పుడు రాత్రిరంతా పాపం కష్టపడ్డారు, వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు రానున్న రోజుల్లో కూడా దీన్ని నాకు చెప్పినట్టు ఒక బ్లూ ప్రింట్ మంచిగా బ్రహ్మాండంగా తయారు చేసి ఇక్కడ మళ్ళీ రేపు రేపటి నాడు ఇట్లాంటి విపత్తులు వచ్చినా ఎటువంటి ఇబ్బందులు కాకుండా చూసే ప్రయత్నం చేస్తామని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.